లక్ష్మి పసుపు తాడుకు నల్ల పూసలు గుచ్చుతూ ఉంటారు. మరోవైపు విహారి వాళ్ళు అప్పుడే గుడిలోకి ఎంటర్ అవుతూ ఉంటారు. విహారి యమున ఫోన్కి ట్రై చేస్తూ ఉంటే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. కానీ యమున లిఫ్ట్ చేయదు. బావా ఏమైంది అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటే అమ్మ ఫోన్ రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయట్లేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఒరే విహారీ, ఈ పూజ ఉందని మీ అమ్మకు తెలుసు కదా, ఏదైనా ముఖ్యమైన పనుండి రాలేదేమో, అటు వెళ్ళిందేమో అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అమ్మకు నాకంటే ముఖ్యమైన పని ఏముంటుంది అత్త అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. మీ అమ్మకు ఐదోతనం లేదు, అందుకనే ఈ పూజకు దూరంగా ఉండాలనుకుందేమో అని చెప్పి అంబిక అనటంతో, అవునరా విహారీ, అమ్మ లేదని చెప్పి ఈరోజు కూడా ఈ పూజ జరగకుండా అడ్డంకులు కలిగేలా చేయకు. ఒక్కసారి ఈ పూజ ఆగిపోవడం వల్ల మీ అత్తయ్య మళ్ళీ తెగతింపులు చేసుకునే వరకు వెళ్ళింది, మళ్ళీ మీ అత్తయ్య మనసును నొప్పించకు అని కదంబరి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పంతులు గారు, అమ్మ అబ్బాయి ఎక్కడ, అమ్మాయి మెడలో నల్లపూసలు వేయాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. యమున కనక మహాలక్ష్మి ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. మిమ్మల్నేనమ్మ అడుగుతుంది, అబ్బాయి ఎక్కడ అని పంతులు గారు అడగడంతో పంతులు గారు అబ్బాయి ఇక్కడ లేడు, వచ్చే పరిస్థితిలో లేరు అని చెప్పి యమున చెప్పడంతో, పర్వాలేదమ్మా, దానికి చింతించాల్సిన అవసరం లేదు, అబ్బాయి ఎప్పుడైనా రాని పరిస్థితుల్లో ఉంటే గనుక ఇక్కడ ఉన్న ముత్తైదులతో నల్లపూసలు అమ్మాయి మెడలో వేపించవచ్చు, గుడికి వచ్చిన ముత్తైదులతో అమ్మాయి మెడలో నల్లపూసలు వేపిద్దాంలే అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక ఇక్కడ పూజ పూర్తయిపోయిందమ్మా. నల్ల పూసలను ముత్తైదులందరికీ చూపించి నమస్కారం చేసుకున్న తర్వాత ముత్తైదుల చేత అమ్మాయి మెడలో వేపించడమే అని పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి యమున అంటుంది. ఆ తర్వాత కార్యక్రమం అంతా తర్వాత చూసుకుందామని పంతులు గారు చెప్తూ ఉంటారు. శాస్త్రి ఇలారా, ఈ మంగళసూత్రం తీసుకెళ్లి గుడికి వచ్చిన ముత్తైదులందరి చేత నమస్కారం చేపించుకునిరా అని చెప్పి పంతులు గారు అతనికి మంగళసూత్రం ఉన్న ప్లేట్ ఇస్తారు. వీడు వీళ్ళమ్మకు ఫోన్ చేస్తున్నాడు, ఒకవేళ ఆవిడ ఫోన్ లిఫ్ట్ చేస్తే ఆవిడ తిరిగి గుడికి వస్తుందా ఏంటి, వచ్చేలా వీడు చేస్తాడా ఏంటి అని పద్మాక్షి అంబికతో అంటూ ఉంటుంది. దానికంత సీన్ లేదు లెక్క, నువ్వు ఇచ్చిన వార్నింగ్కి అది బెదిరిపోయి ఉంటుంది అని చెప్పి అంబిక అంటుంది. ఇక మరోవైపు అంబిక పక్కకొచ్చి సుభాష్కి ఫోన్ చేసి, ఏంటి సుభాష్, నేను ఫ్యామిలీతో ఉన్నాను, ఎందుకు ఇన్నిసార్లు ఫోన్ చేసావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది సరే కానీ నిన్న లక్ష్మి ఆఫీస్లో చూసింది, ఎవరి దగ్గరైనా నోరు విప్పిందా అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటాడు. దానికంత సీన్ లేదు, నిన్న నేను వార్నింగ్ ఇస్తే ఈరోజు కంటికి కనిపించకుండా ఇంటి నుండి పారిపోయింది అని అంబిక చెప్తూ ఉంటుంది. ఆ రేంజ్లో వార్నింగ్ ఇచ్చావా అని చెప్పి సుభాష్ అడుగుతుంటాడు. మరి అంబికతో పెట్టుకుంటే అలానే ఉంటుంది కదా, ఇన్ని రోజులు సీక్రెట్గా ఉన్న మన రిలేషన్ని అందరికీ తెలిసేలా చేస్తుందా అని అంబిక అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రశాంతంగా ఉండొచ్చన్నమాట అని సుభాష్ అడుగుతుంటాడు. ప్రశాంతత అది నిన్నే పోయిందని అంబిక అనటంతో, ఏమైంది అంబిక అని సుభాష్ అడుగుతుంటాడు. ఏమైందో నీకు తెలీదా, ఇన్ని రోజులు నా అనుభవాన్ని ఆ విహారి ఏడు నన్ను కాదని వేరే వాళ్ళకు ప్రాజెక్ట్ ఇస్తా అన్నాడు. ఆ విహారిని తలుచుకుంటేనే కోపం కట్టలు తెంచుకుంటుంది. అందుకే విహారిని మట్టు పెట్టాలనుకుంటున్నా అని అంబిక చెప్తూ ఉంటే, అదేంటి నిన్న సహనంగా ఉండాలి, ఓర్పుగా ఉండాలని మాటలు చెప్పి ఇప్పుడు మట్టు పెట్టేస్తా అంటున్నావు అని సుభాష్ అడుగుతూ ఉంటే, వాడు నా ఓపికను పరీక్షిస్తున్నాడు, అందుకే వీలైనంత తొందరగా వాడికి పతనం చూడాలనుకుంటున్నా అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నిజమా అంబిక అని సుభాష్ అంటూ ఉంటాడు. ఇన్ని రోజులు మనం గురిపెట్టిన బాణం ఎప్పుడు కూడా గురి తప్పలేదు, దానికి పదును పెట్టాల్సిందే అని అంబిక అంటూ ఉంటుంది. సరే అంబిక, ఫైల్ మీద సంతకం చేయించుకుని నువ్వు అనుకున్న పని చేసేయ్, ఆ విషయం వినటం కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి సుభాష్ చెప్పడంతో సీ you later అని చెప్పి అంబిక అంటుంది. ఇక అంబిక అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే, అమ్మ ఒక్క నిమిషం ఆగండి, ఈరోజు గుడిలో ఒక అమ్మాయికి నల్లపూసలు ఫంక్షన్ జరుగుతుంది, మీరు కూడా ఆశీర్వాదం ఇవ్వండి అని చెప్పి పంతులు గారు అంబికకు మంగళసూత్రం చూపించగానే అంబిక నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సహస్ర తన మొబైల్లో ఉన్న ఫొటోస్ అన్నింటినీ కూడా భక్తవత్సలానికి చూపిస్తూ ఉంటే అప్పుడే పంతులు గారు వెళ్ళి, అమ్మ మీరు అబ్బాయి వెళ్ళి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయండి, పూజ ఏర్పాట్లు నేను చేస్తాను, అమ్మ మీరందరూ కూడా పూజలో కూర్చోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. వెళ్ళండ్రా, మీరు వెళ్ళి గుడి చుట్టూ ప్రదక్షిణ చేయండి అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. ఇక ఇంతలో లక్ష్మి దగ్గర కూడా పంతులు గారు, అమ్మ లక్ష్మి, గుడి సింహద్వారానికి అలాగే గడపకు పసుపు రాసి బొట్లు పెట్టు, అంతకంటే ముఖ్యంగా గుడిలో ఉన్న తులసి చెట్టుకు కూడా పసుపు రాసి బొట్టు పెట్టురా, తులసమ్మ నిండు ముత్తైదువు, వెళ్ళి మొదటిగా తులసమ్మకు చేసిరా అమ్మ అని చెప్పి పంతులు గారు చెప్పడంతో సరే అండి అని లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ మీరు నిజంగా చాలా మంచివారు, మిమ్మల్ని చూస్తుంటే చేతులెత్తి నమస్కారం చేయాలని ఉంది అని చెప్పి పంతులు గారు యమునతో అంటూ ఉంటాడు. ఏంటి పంతులు గారు అలా అన్నారని యమున అడుగుతుంటే, అమ్మాయికి తల్లిదండ్రులు లేరంటున్నారు, భర్త లేడంటున్నారు, అలాంటి అమ్మాయిని చేరదీసి నల్లపూసలు ఫంక్షన్ చేస్తున్నారు, మీరు గొప్పవారే కదమ్మా అని పంతులు గారు అంటూ ఉంటారు. కష్టం విలువ తెలిసిందాన్ని అలాగే కష్టాల్లో ఉన్న ఆడపిల్లను చూసి అలా ఎలా వదిలేస్తాను పంతులు గారు అని యమున అంటూ ఉంటుంది. మనం చేసిన మంచి ఎక్కడికి పోదమ్మా, తప్పకుండా నీకు ఏదో ఒక రూపంలో మంచి జరుగుతుంది అని పంతులు గారు యమునను అంటూ ఉంటారు. ఇక కనకమహాలక్ష్మి గడపలకు పసుపు రాసి బొట్లు పెడుతూ ఉంటుంది. అదే టైంకి సహస్ర విహారి ఇద్దరు కూడా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మి తులసి కోటకు పూజ చేయడానికి వెళ్ళి తులసి కోటకి పూజ చేసి వస్తూ ఉంటుంది. అప్పుడే సహస్ర దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. తన చేతిలో నుంచి ఫోన్ని ఒక దొంగ లాక్కుని వెళ్తూ ఉంటాడు. బావా నా ఫోన్ దొంగ తీసుకెళ్తున్నాడు అని సహస్ర అడగడంతో విహారి దొంగ వెనక పరిగెడుతూ ఉంటారు. ఇక అప్పుడే తులసి కోటకు పూజ చేసి వస్తున్న కనక మహాలక్ష్మికి విహారి డాష్ ఇచ్చేస్తాడు.
ఇక దాంతో కనక మహాలక్ష్మి చేతిలో పసుపు కుంకుమ ప్లేట్ ఉంటుంది. ఆ ప్లేట్ ఎగిరి కనక మహాలక్ష్మి మొహంపై పసుపు కుంకుమ పడుతుంది. ఇక విహారి ఒక్క నిమిషం ఆగి సారీ అండి, I'm really sorry అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్పి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇదేంటి ఈయన నాకు సారీ చెప్పి వెళ్తున్నారు, నన్ను గుర్తుపట్టలేదా అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుని అద్దం దగ్గరికి వెళ్ళి మొహం చూసుకుంటూ ఉంటుంది. మొహం అంతా కూడా పసుపు కుంకుమ ఉండటంతో ఓ పసుపు మొహం మీద పడటం ఆయన గుర్తుపట్టలేదు, ఒకవేళ ఆయన కంట నేను పడుంటే అని చెప్పి కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటి వీళ్ళు ఈ గుడిలో ఉన్నారు అంటే విహారీ గారికి సహస్ర గారికి పూజ జరుగుతుంది కూడా ఇదే గుడిలోనా అని చెప్పి కనక మహాలక్ష్మి భయపడుతూ ఉంటుంది. మరోవైపు యమున అటుగా వెళ్తూ ఉంటే అమ్మగారు అని చెప్పి కనక మహాలక్ష్మి పిలవడంతో ఎవరమ్మా నువ్వు అని యమున అంటూ ఉంటుంది. అదేంటి అమ్మగారు, నేను లక్ష్మిని అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నీ మొహం అంతా కూడా పసుపు కుంకుమ ఏంటమ్మా అని యమున అడుగుతూ ఉంటే కనక మహాలక్ష్మి జరిగిన విషయం అంతా కూడా యమునకు చెప్తుంది. చూసావా, దేవుడికి పూజ చేస్తే మంచి ప్రతిఫలం ఉంటుందని పంతులు గారు చెప్పారు. నువ్వు అలా పూజ చేసి వస్తున్నావో లేదో దేవుడు నీ పైన పసుపు కుంకుమ పడేలా చేశారు అని చెప్పి అంటే నీ భర్త నువ్వు కలకాలం నిండు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉంటారని అర్థం అమ్మా అని యమున అంటూ ఉంటుంది. నేను కోరుకుంటుంది కూడా అదే అమ్మగారు, నా భర్త అంటే మీ అబ్బాయి నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని నేను కూడా ఈ పూజ చేస్తున్నానని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ లక్ష్మి వెళ్ళి మొహం కడుక్కొచ్చుకో, పూజ మొదలు పెడదాం అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక పంతులు గారు కనక మహాలక్ష్మిని అమ్మవారికి నమస్కారం చేసుకోమ్మా, నీ మనసులో ఏదుంటే అదే అమ్మవారికి చెప్పుకో, అది తప్పకుండా తీరుతుంది అని చెప్పగానే నా భర్త ఎక్కడున్నా సరే సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండేలా చేయడమని కనక మహాలక్ష్మి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. మరోవైపు సహస్ర విహారి ఇద్దరు కూడా పూజ జరిగే ప్లేస్కి వెళ్తారు. సహస్ర ఎప్పుడో ప్రదక్షిణల కన్నా వెళ్ళారు, ఇప్పుడు వచ్చారేంటి అని పద్మాక్షి అడుగుతుంటే ఈ ప్రదక్షిణలు చేసే కొంచెం టైంలోనే ఒక సినిమా చూసాం అని సహస్ర అంటూ ఉంటుంది. గుడిలో సినిమా ఏంటి అని అంబిక అడుగుతూ ఉంటుంది. యాక్షన్ మూవీ చూసాం పిన్ని అని చెప్పి సహస్ర అంటుంది. సహస్ర నీ షాకింగ్లు ఇవన్నీ మాకు తెలుసు కానీ వాళ్ళకి తెలియదు, కాస్త అర్థమయ్యేలా చెప్పు అని సహస్ర ఫాదర్ అంటూ ఉంటాడు. మేము ప్రదక్షిణలు చేసి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటే ఒక దొంగ నా చేతిలో ఉన్న ఫోన్ని దొంగతనం చేసి పరిగెడుతూ ఉంటే బావ ఆ రౌడీని కొట్టి నా ఫోన్ నాకు తెచ్చిచ్చాడమ్మా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. శభాస్రా మనోడా, పెళ్ళాన్ని పెళ్లికి ముందు నుంచే కంటికి రెప్పలా కాపాడుతున్నావు అన్నమాట. పెళ్ళైన తర్వాత నీ భార్యకు ప్రమాణాలు చేయాలి. అత్తేచ కామేచ నాది చేయమాన్ని మూడు ముళ్ళు వేసిన తర్వాత భార్యకి ఎటువంటి సమస్య రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదేరా అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. ఇక విహారి మాత్రం కనక మహాలక్ష్మితో జరిగిన పెళ్లి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఒరే మనోడా, ఏం ఆలోచిస్తున్నావురా అని భక్తవచలం అంటూ ఉంటే, ఏం లేదు తాతయ్య అని విహారి అంటూ ఉంటాడు. అమ్మ, మీది ప్రదక్షిణలు పూర్తయిపోయాయి కదా, వచ్చి ఇలా కూర్చుంటే పూజ మొదలు పెడదాం అని చెప్పి పంతులు గారు చెప్పడంతో సరే పంతులు గారు అని చెప్పి సహస్ర అంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.